ఆపోజిట్ సైడ్లో ఉండాలి, క్లోజ్ మన వైపుకు ఉండాలి. మీటర్ క్లాత్ ఉంటే ఏంటంటే ఈజీగా ఉంటుంది. ఓకేనా? తడిపి ఆరబెట్టుకోండి, నీట్గా ఫ్లోర్ మీద ఆరబెట్టండి. అలా చూపించినట్టు మేము అలా ఆరబెట్టేసేయండి. ఓకే చూడండి, ఒక లైన్ కొట్టేసేయండి. లెంత్ వచ్చేసరికి మనకి ఎంత చూడండి, పద్నాలుగు ముప్పావు అంటే పావు తక్కువ పదిహేను అనమాట. ఓకేనా? ఓకే చూడండి నువ్వు జాగ్రత్తగా. ఓకే, పావు తక్కువ పదిహేను అంటే దానికి ముప్పావు ఇంచి కలిపితే పదిహేనున్నర. ఓకే చూడండి, పదిహేనున్నర మార్క్ చేయండి. ఇలా నేను ఎలా చేస్తున్నానో అలాగే చేయండి. ఒక్కోటి రాసుకోండి, అన్ని కొలతలు రాసుకోండి. ఈ మనవి కాదు కదా మనకెందుకు అనుకోవద్దు. ఓకేనా?
ఈ బ్లౌజ్ కనుకలానే ఉంది.
అంతే. ఓకే చూడండి, టూ లైన్స్ డ్రా చేయండి.
మేడం ముప్పావు కాకుండా ఒకటి పెడితే సరిపోయిద్ది అనుకోండి, ఎందుకంటే అది ఎక్కువ వర్క్ది కదా, వర్క్ది కొంచెం
పెట్టి పెట్టే పెట్టే ఓకేనా? ఓకే, షోల్డర్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ లేదా పావు తక్కువ ఆరు, ఆరు కూడా పెట్టచ్చు. నేను ఏం చేస్తానంటే పావు తక్కువ ఆరు పెడుతున్నాను. చూడండి, పావు తక్కువ ఆరు పెట్టండి. ఇక్కడ నుంచి ఆరు పావు, దానికి హాఫ్ ఇంచ్ కలిపి ఆరు పావు మార్క్ చేయండి. ఓకేనా? ఇదిగో ఆరు పావు మార్క్ చేస్తున్నా. ఇప్పుడు ఈ లైన్ చెస్ట్ లైన్, బాడీలో చెస్ట్ ఎక్కడుందంటే చెప్తాం కానీ మనం పేపర్ మీద కానీ క్లాత్ మీద కానీ చెస్ట్ ఎక్కడుందో మనకు తెలియదు. ఆర్మ్ డౌన్ ఏ ఎక్కడ వస్తుందో ఆ లైనే చెస్ట్ లైన్. అంటే చంక భాగం, చంక కింద ఉంది కదా ఆ భాగంలో చెస్ట్ వస్తుంది. చెస్ట్ వచ్చేసరికి థర్టీ సెవెన్. థర్టీ సెవెన్ అంటే వన్ పార్ట్ ఎంత చూడండి, థర్టీ సెవెన్. ఇదిగో చూడండి, మా మిస్టేక్ చేసాం చూడండి. ఆరు పావు కొంచెం కిందకి ఇట్లా మార్క్ చేస్తే సరిపోద్ది. ఓకేనా? చిన్నది ఆరు పావు, పావు తక్కువ ఆరు అంటున్నాను కదా, పావు తక్కువ ఆరు పైన కూడా మార్క్ చేయండి. ఒక లైన్ కొట్టేసేయండి. ఓకేనా? ఇప్పుడు చెస్ట్ థర్టీ సెవెన్ అంటే ఒక పార్ట్ ఎంత, తొమ్మిది పావు అంతేనా? నాలుగు తొమ్మిది ముప్పై ఆరు, నాలుగు అర్ధలు ఒకటి ముప్పై ఏడు. ఓకేనా? వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఓకే, ఇక్కడ చంకలో ఒకటిన్నర మార్క్ చేయండి. నడుము సైజు ముప్పై ఒకటి, నడుము సైజు ముప్పై ముప్పై కంటే ఎక్కువ ఉంటే ఒకటిన్నర పెట్టవచ్చు, సిచ్యువేషన్ బట్టి. ఎప్పుడు పెట్టాలంటే వాళ్ళ షోల్డర్ బ్రాడ్గా ఉందా లేదా మనకు తెలియాలి. ముందు కస్టమర్ ఎలా ఉంటారు, వాళ్ళు ఎవరైతే వాళ్ళు, వాళ్ళ ఫీలింగ్స్, మనకు ఫీలింగ్స్ తెలియాలి అసలు వాళ్ళు ఎలా ఉన్నారు అనేది కూడా మెయిన్ ఇంపార్టెంట్.
ఇది ఎక్కువ ఉన్నా ఒకటిన్నర.
మీరు దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి, అప్పుడు మీకు పని ఈజీ అవుతుంది. ఇప్పుడు అందరికి ఒకేలాగా పెట్టము, షోల్డర్ అందరికీ ఐదున్నర ఐదు అట్లా పెట్టమన్నమాట. నడుము సైజు ముప్పై ఒకటి అంటే పావు తక్కువ ఎనిమిది అంతేనా? నాలుగు ఎనిమిది ముప్పై రెండు, నాలుగు పావులు తీసేసామనుకో ముప్పై ఒకటి, అట్లా లెక్కేసుకోండి, లేదా టేప్ పెట్టుకోండి. One inch dots, one and half ఖర్చు. ఏది వెంటనే రాదమ్మా, మనం ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది. ఓకేనా? ఒక లైన్ కొట్టేసేయండి, ఇక్కడ కూడా ఒక లైన్ కొట్టేసేయండి. ఓకే, ఇక్కడ కార్నర్ ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని చంకలో దీనికి టచ్ అవ్వాలి, కింద లైన్కి టచ్ అవ్వాలి, ఇవన్నీ చూసుకుంటూ ఒక లైన్ కొట్టేసేయండి. ఓకేనా? ఇది ఇట్లా చూడండి. ఇప్పుడు మనకి ఇది ఎంత రావాలి, ఎనిమిది పావు రావాలి, వస్తే కరెక్ట్. చూడండి ఎనిమిది పావు వచ్చింది, వెరీ గుడ్. ఇలా రావాలి, ఇలా వస్తేనే కరెక్ట్. అప్పుడు షోల్డర్ జారము, మనకి ఏ ఇబ్బంది ఉండదు అనమాట. ఓకే, ఇప్పుడు నెక్కకు వచ్చేసరికి రెండున్నర పెడుతున్నాను.
ఓకేనా? మనం పావించి స్టిచ్ చేస్తాం కదా, పోద్ది. మనం హెమ్మింగ్ చేసినా పైపింగ్ చేసినా పావించి పోద్ది. పావుదక్కు మూడు అయిద్ది. ఇక పావు ఒక పావించి పోద్ది. ఇప్పుడు చూడండి మనకెంత, ఇక్కడ చూడు ఇక్కడ ఎంత ఉంది మనకి, ఇంకా మూడు ఉంది.
ఎంత రెండున్నర
ఓకేనా? మూడులో ఇటు హాఫ్ ఇంచు పోద్ది, ఇటు పావు ఇంచు పోద్ది అన్నాను కదా, రెండున్నర షోల్డర్ పట్టి వచ్చింది, సరిపోద్ది.
రెండు
ఓకే చూడండి అట్లా. ఇప్పుడు కింద నుంచి ఎంత నెక్ విడ్త్ వచ్చేసరికి నాలుగున్నర, నాలుగున్నర అంటే కింద పావించి పైన పావించి ఐదు మార్క్ చేస్తే సరిపోద్ది. ఓకేనా? ఇక్కడ రెండున్నర పెట్టాం కాబట్టి ఇక్కడ మూడు పెట్టొచ్చు, లేదా పావుదక్కు మూడు పెట్టొచ్చు, మన ఇష్టం. పెట్టుకు బ్రాడ్గా వేసుకునే దాన్ని బట్టి. ఇలా ఒక లైన్ కొట్టేసేయండి.
ఇది రెండు పావు పెట్టాలి.
రెండున్నర, ఇది రెండున్నర, ఇది పావుదక్కు మూడు.
రెండున్నర
ఓకేనా? ఇలా రౌండ్ తీసేయండి. ఏ నెక్క తీసినా దీంట్లోనే తీయాలి, స్టార్ తీసినా స్క్వేర్ తీసినా ఏది తీసినా రౌండ్ తీసినా దానిలోనే తీయాలి. ఓకేనా? అర్థమైందా?
ఇలా ఉంటుంది.
కుట్టేసి ఓకేనా? కట్ చేయను. అర్థమైందా? ఇట్లా వస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు లైన్ ఇక్కడ వరకు కొట్టాం కదా అని ఇటు వెళ్ళొద్దు, ఇక్కడతో ఆగిపోండి, మీకు తెలియట్లేదు. ఇలా కట్ చేసేయండి నీట్గా. ఓకేనా? ఇట్లా పెట్టేసి తిప్పుకోండి. మనం ఐరన్ చేసి నీట్గా ఉంటే జరిగిపోదమ్మా. మనం ఐరన్ చేయకుండా మామూలుగా కట్ చేస్తాం అనుకో, తడిపకుండా ఐరన్ చేయకుండా, అప్పుడు ఏంటంటే కదిలిపోయినట్టు జరిగిపోతున్నట్టు ఉంటుంది, మీకు తెలియదు ఆ విషయం. ఇది కదల ఇట్లా కట్ చేసేయండి. క్లాత్ చుట్టూ మీరు తిరగడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇదిగో చూడండి, కాట్ పెట్టేసేయండి. ఇది నెక్ తీయాలి. వర్క్ అయితే తీయ అవసరం లేదు, తీయకూడదు. వర్క్ బ్లౌజ్ అయినా కానీ మనం థ్రెడ్ కట్టుకో కట్టుకున్నా కట్టుకోపోయినా షోల్డర్ జారకూడదు. ఏదో షోయింగ్కి మనం హ్యాంగింగ్స్ వేసుకుంటున్నాం కాబట్టి థ్రెడ్ కట్టుకుంటున్నాం, అంతేకాని జారకూడదు అనమాట. ఓకే, అలా ఉండాలంటే మనం నెక్ ఎంత పెట్టాలి, షోల్డర్ ఎంత పెట్టాలి అనేది తెలియాలి. మనుషుల్ని బట్టి పెట్టాలి, అందరికీ ఒకేలాగా పెడితే అవ్వదు. అందరూ నువ్వు నేను ఒకలాగా తింటామా, తినం కదా. అట్లా అలా మీరు అట్లా మనం అందరికి ఒకేలాగా, ఇప్పుడు ఏ జబ్బు వచ్చినా ఒకటే ట్రీట్మెంట్ అనుకోండి అవ్వదు. బోట్ నెక్ అయినా హై నెక్ అయినా మారిపోతాయి, మనం వేసుకున్న దాన్ని బట్టి మారిపోతూ ఉంటాయి. ఏదమ్మా మార్కింగ్ పీస్ ఏదిరా? ఒక లైన్ డ్రా చేయండి, ఫోల్డ్ చేసి ఒక లైన్ డ్రా చేయండి. ఇలా హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్ లెంత్ వచ్చేసరికి ఎంత చూడు, తొమ్మిదిన్నర, తొమ్మిదిన్నర కదా పది. ఓకేనా? పది, పదికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టండి, పదకొండు. ఓకేనా? ఇక్కడ మూడున్నర మార్క్ చేయండి.
ఓకే, ఇలా మూడున్నర మార్క్ చేయండి. ఒక లైన్ కొట్టేసేయండి. ఆమ్ హోల్ ఎంత? ఎనిమిది పావు అంతేనా? ఇదిగో ఇది టేప్ పెట్టేటప్పుడు ఇలా పెట్టండి. ఓకే, ఎనిమిది పావు, వన్ అండ్ హాఫ్ ఖర్చు. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఐదు పావు, ఐదు పావు. ఓకే, అలా పెట్టేసేయండి. ఓకేనా? ఇక్కడ ఒక లైన్, ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేయాలి. షోల్డర్ ఎవరికైనా ఫస్ట్ స్టార్టింగ్ స్ట్రైట్గానే ఉంటుంది, అక్కడ నుంచి కరువు తిరుగుద్ది, అందుకు వన్ అండ్ హాఫ్ మార్క్ చేయాలి.
చిన్న సైజ్
చిన్న సైజుకి అయితే ఒకటి పావు ఉంటుంది. ఓకే, థర్టీ బిలో నడుము సైజు థర్టీ బిలో ఉండాలి.
చిన్న సైజ్ అంటే థర్టీ బిలో మేడం, నడుము సైజు
ఇంకా ట్వంటీ ఫైవ్ బిలో కూడా ఉంటాయి నడుము సైజు, అప్పుడు మారిపోతాయి.
వన్ ఇంచ్ సరిపోతుంది.
మళ్ళీ ఫార్టీ ఎబో ఉంటుంది. మనము సిచ్యువేషన్ బట్టి మార్చాలి. ఓకేనా? చూడండి, ఇలాగా కింద కూడా తీసేయండి.
ట్వంటీ ఫైవ్ బిలో అంటే వన్ ఇంచ్ సరిపోతుంది.
వన్ ఇంచ్ అట్లా మనం పెట్టేదాన్ని బట్టి మనకు అర్థమైపోతూ ఉంటుంది. ఇలా కట్ చేసేయండి, ఎక్స్ట్రా ఏం ఉంచొద్దు. కాట్ పెట్టేసేయండి. ఇక్కడ కూడా కాట్ పెట్టండి. ఓకేనా? ఎప్పుడు ఒకేలా కాకుండా ఎప్పుడన్నా మనం ఊరు వెళ్తాం అనుకోండి అమ్మ, ఊరు వెళ్ళినప్పుడు మనం బ్లౌజ్ కుట్టాలి, మన దగ్గర టూల్స్ ఏం ఉండవు. అప్పుడు లోతు తీయడానికి స్కేలు అవి ఏం ఉండవు అనుకోండి, ఇలా తీయాలి, తీయడం కూడా రావాలి. ఓకేనా? ఇలా హాఫ్ ఇంచి ఇలా తీసేయాలి. లేదు మాకు రాదు టూల్స్ ఉంటేనే వస్తుంది అంటే కుదరదు. ఓకేనా? ఇలా తీసేయండి నీట్గా. ఇక్కడ కాట్ పెట్టండి. ఓకేనా? కాట్ పెట్టేసి ఇంటూ మార్క్ పెట్టేసేయండి. ఇది wrong side. Okay, front part తీద్దాం.
ఫ్రంట్ పార్ట్ ఎలా తీస్తారండి? చాలా క్లాత్ అడ్జస్ట్ అవుతుంది.
అడ్జస్ట్ చేస్తాను, ఇంకా ఏం చేస్తాం, లేదు కదా, తప్పదు కొన్ని. ఇలా అడ్జస్ట్ చెయ్యాలి, అతుకులు వేయాలి. ఇది చూడండి, షోల్డర్ కరెక్ట్గా పెట్టేసేయండి. ఓకేనా? షోల్డర్ కరెక్ట్గా ఇలా పెట్టేసి ఇది ఇలా టచ్ అయ్యేటట్టు పెట్టేసేయండి. ఒక పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టీకి ఎక్స్ట్రా ఉంచండి. ఒక్కొక్కసారి కస్టమర్ ఎవరైనా ఒక్కొక్కసారి ఇంట్లో ఉన్న బ్లౌజ్ పీస్ ఇస్తారు, అడ్జస్ట్ అది కుట్టమంటారు, దాన్ని అడ్జస్ట్ చేయాలి. లేదు అంటే మన దగ్గర వేస్తాంలే కానీ చెయ్యాలి మ్యాక్సిమం. అన్నీ వర్కౌట్ అవ్వవు, చెయ్యాలి. కొంచెం కింద దించుతున్నాను, ఇట్లా చూడండి, పావు ఇంచే ఉండాలి. ఓకేనా? ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసేయండి.
ఓకే, ఇలా మొత్తం తీసేయండి. ఇలా తీసేసి కరెక్ట్గా ఇలా పెట్టేసి వీల్ మార్క్ చేయండి. చంకలో వీల్ మార్క్ చేయాలి. క్రాసే వెయ్యాలి, లేదు కదా అని మన ఇష్టం వచ్చినట్టు వేయకూడదు, క్రాసే వేయాలి.
ఏం కాదు.
ఇలా ఎక్కువ లేదు కదా అని అలా చేయకుండా ఇది ఇట్లా క్రాస్గా ఇట్లా పెట్టండి, ఖర్చు అతికేద్దాం. ఓకేనా? ఇలా ఉంచండి, అయిపోయింది. వీళ్ళు మార్క్ చేసాం కదా, ఇది తీసేయండి. తీసేసి చెస్ట్ ఎంత
Chest thirty seven.
Thirty seven అంటే తొమ్మిది పావు, తొమ్మిది అయినా పెట్టవచ్చు. ఇవి నాకు తెలుసు కాబట్టి అంతేం ఉండదు.
ఒకటిన్నర, రెండున్నర.
ఒకటిన్నర, రెండున్నర అంటే మూడు, పదమూడు. ఇక్కడ మళ్ళీ సేమ్ మనకి ఇట్లా తెలుసు కదా, చూడండి తొమ్మిది, ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఆరున్నర. ఓకేనా? ఒకటిన్నర, పదమూడు. ఓకేనా? ఇలా మార్క్ చేయండి. ఇలా మార్క్ చేసి లైన్ కొట్టండి. ఇదిగోండి, అతికి వేద్దాం. ఇప్పుడు చెస్ట్ థర్టీ సెవెన్ అంటే three point seven, three point seven అంటే మూడు పావుదక్కు నాలుగు దగ్గరలో ఉన్నట్టే కదా. ఓకేనా? ఇక్కడ లేదు ఉందనుకోండి కాసేపు, ఇటు ఒకటిన్నర ఇటు ఒకటిన్నర సరిపోయింది.
ఉమ్, ఇటు ఒకటిన్నర.
ఇక్కడ మొక్క వేయకపోయినా ఏం కాదు, అంటే ఇయ్యాలి లెక్క అయితే, ఎందుకంటే ఈ డాట్ ఇలా వెళ్ళిపోద్ది కదా.
అవును.
వేయకపోయినా ఏం కాదు, కానీ చెప్తాను సరేనా.
అక్కడ కూడా వెయ్యాలి కదా మేడం.
అది వెయ్యాలి, అది ఈజీయే కదా మనకి. ఇది వెయ్య అవసరం చూసారా, అందుకే మీకు చెప్పాలని ఇది ఉంచాను. అంటే మనం చిన్నది ఇది కరెక్ట్గా మనకి ఇక్కడ వచ్చింది. ఓకే, చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు ఇట్లా మనం డాట్ వేసినప్పుడు ఇది పోద్ది కదా, లైనింగ్ పోతే ఏమైంది, మనకు ఒరిజినల్ ఉంది కదా, స్టిచ్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. అది అంటించేసేసి మనం ఇలా చేసుకోవచ్చు.
దానికి అంటించేస్తాను.
అది లేకపోయినంత మాత్రం నష్టం ఏం లేదు. ఓకే చూడండి, లేదంటే అతికేసేద్దాం. ఓకేనా? ఇలా మార్క్ చేయండి. ఇప్పుడు ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేయండి. ఓకేనా? ఓకే, ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేయండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీయాలి కదా, లోతు తీయండి. అంటే మీరు ఏంటంటే కంగారు పడిపోతున్నారు ప్రతిదానికి, ఇక్కడ లేదు అమ్మో ఇక్కడ లేదు ఇట్లా భయపడిపోతున్నారు.
ఇంకో మొక్క ఎక్కడి నుంచి తేవాలి?
అందుకే ఇంకో మొక్క ఎక్కడి నుంచి తేవాలి, లేకపోతే ఎట్లా ఇయ్యాలి, అతికేయడం అంటే బోల్ టైం వేస్ట్ అయిద్ది, ముందు మనకు రాదు అదనమాట. అట్లా కాకుండా ఉండాలని ఇది ఉంచాను మీకోసమని, లేకపోతే ఇది చెప్ప లేకపోతే నేను విడిగా చెయ్యాలి. ఓకేనా? ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులు అన్నాం కదా, ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేయండి. మార్క్ చేసేసి ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఇలా మార్క్ చేసేయండి. ఓకేనా?
అర్థమైందా? ఇప్పుడు మీకు నెక్ ఎంత తీయాలని డౌట్. ఓకే చూడండి, నెక్ ఎంత తీయాలి, మనం మూడు ఇంచులు షోల్డర్కి ఉంచాం కదా, మూడు మార్క్ చేసేయండి. ఇటు నుంచి మనకు తెలియకపోతే ఇక్కడ మూడు మా మూడు పావు మార్క్ చేయండి. ఓకే, ఇలా చేసేయండి.
అంటే కూడా కొంచెం ఎక్కువ.
కొంచెం ఇలా అంటే చెప్తున్నాను, ఇట్లా మార్క్ చేసేసేయండి. రౌండ్ తీసేయండి, రౌండ్ అయితే రౌండ్, ఏదైతే అది స్క్వేర్ అయితే రౌండ్ తీసేస్తున్నాను.
మీకు ఇది నెక్.
ఓకేనా? ఇది కట్ చేయనా? అర్థమైందా? ఎప్పుడు కంగారు పడకూడదు, మనకు అక్కడ రాదు, మనకు ముందు తొందర ఎక్కువ, వచ్చిద్దా రాదని భయం. భయం ఉంటే ఏది రాదమ్మా. మన మీద మనకు నమ్మకం ఉంటే పని వస్తుంది, కుట్టగలనని. అమ్మో ఇక్కడే మొక్క పడిపోయింది అతికియ్యాలి, ఇవన్నీ టెన్షన్లు పడిపోయి ఏమీ సరిగ్గా చేయరు. అందుకు అలా చేయి, అలా ఉండకండి. ఓకేనా? ఏం కాదు, అతికెయ్యాలి. అందరూ ఎవరు మీటర్లు మీటర్లు తెచ్చి మనకి ఇస్తారేంటి? ఎవరు ఇంట్లో ఉన్న ఏదో మొక్కో ఏదో ఒకటి ఇస్తారు. వాటిని కూడా అడ్జస్ట్ చేయాలి. ఉన్న వాళ్ళ దగ్గర, ఇచ్చిన వాళ్ళ దగ్గర తీసుకుంటాం, ఇవ్వని వాళ్ళ దగ్గర కూడా కుట్టాలి. ఒక్కోసారి ఎవరు ఇంట్లో ఉన్నాయి కుట్టమంటారు. ఓకేనా? చూడండి చక్కగా ఈజీగా మనకి ఎంత బాగా సరిపోయింది చూడండి, చక్కగా ఉందా? ఓ కంగారు పడిపోతున్నాం, ఇట్లా వేసేస్తాం, ఇబ్బంది ఏమీ లేదు. ఇక్కడ చిన్న ముక్క, మనకి ఈ ముక్క అతకడం ఈజీయేగా, దీన్ని అతకడం పెద్ద కష్టమా? మనకేం కష్టం లేదు. బంగారం లాగా ఇదిగో ఇట్లా ఉందా, ఇదిగో బంగారం లాంటి ముక్క ఉంది ఇక్కడ, ఇది ఇట్లా పెట్టేస్తామా, ఇలా కుట్టేస్తాం, ఇట్లా వచ్చింది ఎక్స్ట్రా పీస్ తీసేస్తాం, అంతే, ఏం లేదు. ఓకేనా? అతుకులంటే పెద్ద ఈ భూతద్దంలాగా చూస్తారు, అదేదో ఇదిలాగా, ఏం కాదు. అందరూ ఇవ్వరు. మనం పని నేర్చుకోవాలనుకుంటే అన్నీ చెయ్యాలి. మీటర్ మీటర్ క్లాత్ తేలేము, ఒకవేళ తెచ్చినా అడ్జస్ట్ చేయడం కూడా రావాలి. మీ క్లాత్ ఉండగానే సరికాదు, ఉన్న క్లాత్ని అడ్జస్ట్ చేయడం కూడా రావాలి. ఓకే, లోతు తీసేసాం, ఇలా కాటు పెట్టేసేయండి చంకలు. అందుకే ఇది బాగుంటుంది. ఎట్లాంటి ఏంటంటే ఏం జరిగింది ఇందాక నుంచి అమ్మాయికి దేవికి టెన్షన్, ఏం జరిగిపోద్దా ఇక్కడ, మొక్క ఎట్టా వేస్తారా, ఏమైపోద్ది, ఎప్పుడెప్పుడు కట్ చేస్తారా, అయిపోద్దా అని చూస్తుంది. ఓకేనా? కాటు పెట్టేసేయండి, ఇలా వెళ్ళిపోద్ది కాబట్టి అసలు మనకి ప్రాబ్లమే లేదు. ఒకటి మనం చేస్తుంటే మనకు కూడా థాట్స్ వస్తాయి. వీలు మార్క్ చేసేయండి. కదిలిపోతుంది అనుకుంటే గుండె పిన్ పెట్టుకోండి, కదలకుండా ఉంటుంది. ఓకేనా? ఇటు తిప్పేసేయండి, అదిగో చక్క బంగారంలా కనిపిస్తుంది. ఓకే, ఇది ఓకేనా? షేప్ బెల్ట్ ఎంత తీసుకోవాలని డౌట్ ఇప్పుడు మనకి. ఓకే, ఒక గుండు పిన్ ఇవ్వండి అమ్మ, పెడతాను ఇట్లా ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, ఇదిగోచ్చు, అది తీసుకో.
ఇలా ఉందా, సమానంగా పెట్టాలి. ఎప్పుడైనా కానీ మనం వీడియో చూసినా క్లాస్లో ఉన్న మొత్తం వినాలి, చూడాలి. వచ్చేసింది మనకు వచ్చేసింది అనుకుంటే కుదరదు, వచ్చినట్టే ఉంటుందమ్మ, రాదు అనిపిస్తుంది ఇంత ఈజీనా అని. అది ఎప్పుడు తెలిసిద్ది అంటే వచ్చింది చూసింది జస్ట్ ఇన్ఫర్మేషన్, మనం చేస్తేనే మనకు వచ్చిందా లేదో తెలిసిద్ది. ఎదుటి వాళ్ళు చేస్తే మనకట్టా వచ్చింది, వాళ్ళు తింటే మనకు బలం వచ్చింది, రాదు కదా, మన కడుపు నిండదు కదా, మనం చేస్తేనే మనకు వస్తుంది. ఆ విషయం తెలియాలి మనకి. ఓకే చూడండి, రెండు ఇంచులు ఉంది. ఓకేనా, రెండు ఇంచులు ఉంది. షేప్ బెల్ట్ ఎంత తీసుకోవాలనేది డౌట్. మూడు తీసుకోవచ్చు, కానీ నేను మూడున్నర తీసుకుంటాను, ఎందుకంటే నాకు కొంచెం షేప్ కావాలి. నేను కస్టమర్ని బట్టి వేసుకునే డ్రెస్ని బట్టి మారుస్తూ ఉంటాను, చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేస్తాను. ఇలా తీసేస్తే వన్ ఇంచే వచ్చింది, వన్ ఇంచ్ కుట్టడానికి సరిపోద్ది. నాకు సైడ్ షేప్ రాదు, నాకు షేప్ ఇష్టం, షేప్ కావాలి అంటే మూడున్నర తీసుకోవచ్చు, మూడు పావు తీసుకోవచ్చు. కానీ ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇలా ఉంది కదా, రెండు వచ్చింది గ్యాప్. నేను మూడున్నర తీసుకుంటాను, మీకు చూపిస్తాను. ఓకేనా. ఇప్పుడు క్లాత్ ఇలా సరిపోవట్లేదు, ఇప్పుడు ఇలా తీసుకుంటాను షేప్ బెల్ట్, లేదా ఇక్కడ తీస్తాను, ఇంకో దానికి అతుకుతాను. ఓకేనా, ఏం కాదు, మన దగ్గర ముక్క ఉంది కాబట్టి ఒక్కోసారి తప్పదు, అతుకులు వెయ్యాలి, వేయడం కూడా రావాలి. ఓకే చూడండి, ఇలా మార్క్ చేసేయండి, ఒక లైన్ కొట్టేసేయండి. మూడున్నర అంటున్నాను చూడండి, మూడున్నర మార్క్ చేయండి. కొంచెం దూరంలో
అక్కడ ఎక్స్ట్రా పెట్టి ఇక్కడ కరువు తీస్తారు.
అది అది ఇష్టం నాకు, అట్లా తీయడం ఇష్టం నాకు ఫస్ట్ నుంచి అది అలవాటు. నాకు ఎప్పుడైనా అలా ముగిచ్చేయడం ఇష్టం ఉండదు. కొంచెం షేప్ తీస్తే ఇటు నుంచి పట్టుకుంటుంది, అటు నుంచి పట్టుకుంటుంది, అందుకనమాట. ఓకేనా. ఇప్పుడు నడుము ఎంత, ముప్పై ఒకటి, ముప్పై ఒకటి అంటే ఎనిమిది పావు.
ముప్పై ఒకటి.
చూడండి అమ్మ, ముప్పై ఒకటి అంటే ఎనిమిది పావు. ఓకేనా, ఎనిమిది పావు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాలి, అంటే పావు తక్కువ తొమ్మిది, ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు.
హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా.
ఓకే, ఇలా తీయండి. ఓకేనా. ఇప్పుడు నాలుగు దగ్గర నాలుగు దగ్గర ఇటు నుంచి తీయాలా ఇటు నుంచి తీయాలా అని డౌట్ వస్తుంది. సిచ్యువేషన్ బట్టి నేను మార్చేస్తాను. ఇప్పుడు ఇటు తీస్తున్నా, ఎప్పుడు మీరు గమనిస్తే ఇటు తీస్తాను, ఇక్కడ నా క్లాత్ లేదని నేను మార్చేశాను.
అవును మేడం.
ఓకేనా, అది ఒక సిచ్యువేషన్ బట్టి మనం మారిపోతాం. ఇప్పుడు ఇది ఇది ఇట్లా వచ్చేసింది. ఓకేనా, సరిపోతుంది అందుకు. ఓకే, ఇలా చిన్న అడ్జస్ట్మెంట్ చేయండి, ఇలా చుక్కలు చుక్కలు డాట్లాగా పెట్టండి, ఇలా వచ్చేయండి. ఓకే, అంతే వస్తుంది. నేను మారుస్తూ ఉంటాను రెండుసార్లు. ఇటు మీకు ఏంటంటే ఎటే తీయాలేమో అని డౌట్ వస్తుంది, అటే తీయాలని రూల్ ఏమీ లేదు. మన చెయ్యి వాటం ఏదైతే ఫ్రంట్ పార్ట్కైనా మనకి ఏది వాటంగా ఉంటే అది తీయండి. ఓకే, లోతు హ్యాండ్కి లోతు తీసినప్పుడు కానీ. ఓకే, అయితే ఏంటి ఇట్లా మామూలుగా కట్ చేసేస్తాం. హాఫ్ ఇంచ్ తీసాం కదా, పావు ఇంచి ఇట్లా తీసేయండి. ఓకేనా, ఇలా తీసేసేటప్పుడు స్టిచ్ చేసేటప్పుడు అందంగా ఉంటుంది అనమాట. అక్కడ కనపడిద్ది దీని యూజ్. ఓకేనా? ఇంటూ మార్క్ పెట్టేసేయండి. ఇటు కూడా ఇంటూ మార్క్ పెట్టేయండి. ఇంటూ మార్క్ పెట్టుకోవట్లా మీకు తెలియదు. ఇంటూ మార్క్ పెట్టుకోకపోతే ఏంటంటే అది రాంగ్ సైడా ఏంటనేది కుట్టేటప్పుడు రెండు ఒక షేప్ బెల్ట్ ఒక పార్ట్కే వస్తాయి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది. ఓకేనా? బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిచి పక్కన పెట్టాం కదా, ఇది తీసుకోండి. తీసుకుని దీని మీద ఇది పరవండి. ఓకేనా? బ్యాక్ పార్ట్కి సమానంగా పరవాలి. ఓకే, ఇట్లా పరిచేసిన తర్వాత చూడండి ఎక్కడ వరకు వచ్చింది ఒకసారి మార్క్ చేయండి. ఇక్కడ వరకు వచ్చింది షేప్ బెల్ట్. తీసేయండి. ఇది ఇది తీసేసి వన్ ఇంచ్ డౌన్ చేయండి. ఓకేనా? చూడండి చిన్నది ఇటు కొంచెం పక్క ఎక్కువ ఉందని చెప్పి తీసాను. ఇదిగోండి ఇలా మార్క్ చేసామా, వన్ ఇంచ్ డౌన్ చేయండి. వన్ ఇంచ్ డౌన్ చేస్తే చిన్నది ఇదిగోండి ఇక్కడ నుంచి
మేడం.
ఒక్క నిమిషం, ఇది ఎట్లా ఉంది కదా ఇట్లా తీసేయండి ముక్క. ఓకేనా? ఈ డాట్ దగ్గర నుంచే తీయాలి. ఓకేనా? ఇప్పుడు చిన్న ముక్క ఉంది కదా మన దగ్గర, ఇది ఇది ఉంది కదా, ఇది తీసేయండి ఇట్లా బాగాలేదు. ఇప్పుడు మన దగ్గర ముక్కలు ఉన్నాయి కదా, ఇట్లా కుట్టేసి ఇట్లా తిప్పేసేయండి, సరిపోద్ది. ఇది ఖర్చులోకే వెళ్ళిపోద్ది, మనకు ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? ఇది వీడియో అర్థమైందా ఇదంతా? ఓకే.
మేడం.